అందరికీ నమస్కారం. నేను శిరీష, sirivennela homeworldకి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. శుక్రవారం అంటే చాలు పండగ వాతావరణంలో ఉంటుంది. అంటే చాలామందికి అయితే అలాగే ఉంటుంది. మిగతావి ఏం చేసినా చేయకపోయినా ఆ రోజు మాత్రం పూజ దగ్గర మాత్రం నేను ఎప్పుడు ప్రత్యేకంగా ఉండేట్టుగా ఉంటే బాగుంటుంది అనుకుంటా. ఒక్కొక్కసారి కుదరకపోతుంది. అంటే పువ్వులు అలా అన్నీ కుదరాలి మనకి. అలా కుదిరినప్పుడే మనకి చక్కగా అమ్మవారిని అలంకరణ చేసుకోవచ్చు అలా మనకు అనిపిస్తుంది కదా. రెండు మూడు రోజుల నుంచి మాకు బాగా పూస్తున్నాయి మల్లె పువ్వులు అయితేను. ఇప్పుడు మంచిగా మొన్న ఆకని దూసాను కదా, మంచిగా వస్తున్నాయి. నిన్న ఒక్కరోజే తొంభై ఐదు పూలు దాకా వచ్చాయి. ఇంకో రెండు రోజులు అంతకుముందు రెండు రోజుల నుంచి కూడా దాస్తున్నాను అనమాట పువ్వులు డబ్బాలో పెట్టి. సో నూట ఎనిమిది పూలు చే అమ్మవారికి చక్కగా అష్టోత్తరానికి మల్లెపూలు చేసుకుందామని, దాంతోపాటు మాల కూడా వేద్దామని చెప్పని గో పైన వెంకటేశ్వర స్వామికి వచ్చేటట్టుగా మాలను, కింద అమ్మవారికి వచ్చేటట్టుగా ఇవిను, అలాగే అష్టోత్తరానికి పువ్వులు అన్నట్టుగా మొత్తం అన్నీ సిద్ధం చేసుకున్నాను. అంటే పువ్వులను చూసేసరికి ఎంతో సంతోషంగా అనిపిస్తుంది. చక్కగా ఈ పూలు అంటే ఓపిగ్గా నిజంగా కోసుకోవాలి, అంత ఈజీ అయింది కాదు. ఓపిగ్గా కోసుకొని వాటన్నిటిని మాల కట్టి రెడీ చేసుకుని అప్పుడు పూజకు కూర్చోవాలి అంటే లేట్ అయిపోతుంది ఆబ్వియస్లీను. శుక్రవారం అందుకనే నాకు లేట్ అవుతూ ఉంటుంది. ముందు రోజే అనుకుంటాను కానీ కట్టుకుందామని ఏంటో ఒక్కొక్కసారి అవుతుంది, ఒక్కొక్కసారి అవ్వదు. ఒక్కొక్కసారి ముందు రోజే కోసుకుంటాను. కనకాంబరాలు ఏమన్నా ఉంటే గురువారం కోసుకుని సాయంత్రం మళ్ళీ ఏదో ఖాళీగా ఉన్నప్పుడు మాల కట్టుకుని పెట్టుకుంటూ ఉంటాను అనమాట. ఏదైనా ముందే ఎప్పుడైనా ముంటు ముందు రోజు అలా ఏమైనా ఉంటే చిన్న ముగ్గు ఏదైనా ఉంటే పెట్టేసుకుంటూ ఉంటాను ఒక్కొక్కసారి. దానివల్ల ఏంటంటే కొంచెం టైం కలిసి వస్తుంది. లేకపోతే అన్ని అన్ని పనులు అదే రోజు అంటే శుక్రవారం పూజ అయ్యేసరికి లేట్ అయిపోతుంది. ఆ పైన ఏం తినకుండా ఉండి కొంచెం చాదస్తంగా చేసుకునేసరికి నీరసం వచ్చినట్టు అవుతుంది. అందుకనే ఎప్పుడో కానీ మళ్ళీ అవ్వట్లేదు. మంచిగా మొన్న కామాక్షి అమ్మల అలంకరణ అన్నీ చేసినప్పుడు నేనేనా చేసింది అని నాకే అనిపించింది. ఎందుకంటే పాత వీడియోస్ నాకు అసలు గుర్తులేదు. వీడియో చేయడం పెట్టేస్తాను తప్ప నా వీడియో నేను చూసుకోను కదా. ఇంకా చాలా ఉన్నాయి యాక్చువల్గా అలంకరణలు. నేను కొన్నే ఆ రోజు మీకు వీడియోలో షేర్ చేశాను. సో ఏదో ఒకటి చిన్నదో పెద్దో పువ్వులతో అలంకరణ అయితే చేసుకోవాలనిపిస్తుంది. ఏదైనా చిన్నగా ముగ్గు పెట్టుకుని చక్కగా ఉన్న ముగ్గునే అందంగా ఏదో దాన్ని ఇంకొంచెం మోడిఫై చేసి గుమ్మ నిండుగా తీసుకొచ్చేలాగా అలా చేయాలనిపిస్తుంది. ఈరోజు శుక్రవారం కదా, అందులో శుక్రవారం పంచమి మంచి రోజట. సో ఇంట్లో ఒక శుభకార్యం తలపెట్టామన్నమాట. ఏంటని మీకు తప్పకుండా తొందరలో షేర్ చేస్తాను. సో మొదటిసారి మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే కొత్త వీడియోస్ పెట్టగానే మిస్ కాకుండా చూడగలుగుతారు. డిస్క్రిప్షన్లో కూడా లింక్స్ ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో కూడా నాకు ఎవరైనా మెసేజ్ చేయాలనుకున్నా కూడా తప్పకుండా చేయొచ్చు. ఏంటి శుభకార్యం శిరీష అంటే అనుకోవచ్చు, మీకు తప్పకుండా తెలియజేస్తాను. కొంచెం దానికి ఏర్పాట్లు అది జరుగుతున్నాయి, ముహూర్తం అది పెట్టించుకోవడం అది అయింది. సో ఏం చేసుకున్నా అన్నీ మీకు చెప్పే చేస్తాను. కొంచెం టైం తీసుకుని కాస్త అంతా కన్ఫర్మ్ అయ్యాక అప్పుడు మీకు తప్పకుండా షేర్ చేస్తాను అనమాట. మంచిగా చాలామందికి నచ్చుతుంది, మీరు కూడా అన్నీ చూడొచ్చు, దాని గురించి తెలుసుకోవచ్చు, చూడొచ్చు.
సో ఈరోజు కొత్త చీర కట్టుకున్నాను. యాక్చువల్గా శారీకున్న స్టిక్కర్ కూడా తీసుకోలేదు, చూసుకోలేదు. మొన్న మా అక్క వాళ్ళ ఇంట్లో పెళ్ళైంది కదా, మా అక్క పెట్టిన చీర అనమాట. మొత్తం కజిన్స్ అందరికీ ఇందులోనే చీరలు పెట్టింది. నాది వచ్చి గ్రీను, ఇంకొకటి పింకు, బ్లూ, మా అక్కది, అలా అందరివి అందరివి ఒక్కొక్క కలరు. చెప్పానుగా మా ఇంట్లో ఎవరింట్లో ఫంక్షన్ అయినా అందరం ఒకటే సైజ్ చీరలు తీసుకుంటారు అనమాట. కలర్ మాత్రం మార్చుకుంటూ ఉంటాము, ఎందుకంటే అందరూ సిస్టర్స్ అందరూ ఒకసారి కట్టుకుంటే కజిన్స్ భలే అనిపిస్తుంది. సో నాదైతే కొత్త చీర అనమాట. ఈరోజు మంచి రోజు కదా, కట్టేసుకుందాం అని అనిపించింది. శుక్రవారం కన్నా మంచిది ఏముంటుంది చెప్పండి. చాలా లైట్ వెయిట్గా భలే ఉంది. అక్క కూడా ఎవరిదైనా పెడితే మాత్రం కట్టుకుని వాళ్ళకి ఫోటో పెడతాను అనమాట. అక్క ఈరోజు ఇలా కట్టుకున్నాను, లేకపోతే ఎవరు ఇస్తే వాళ్ళది, మా వదిన ఇచ్చిందంటే మా తోటి వాళ్ళు ఇచ్చిందంటే అక్క ఈరోజు కట్టుకున్నాను అని చెప్పి ఫోటో పెడుతూ ఉంటాను, ఎందుకంటే హ్యాపీ అవుతారు కదా అని చెప్పని. సో ముందు రోజే గుమ్మాలు గడపలకైనా పసుపులు రాసుకోవాలి, ముగ్గులు పెట్టుకోవాలంటే ఒక్కొక్కసారి ముందు రోజే చేసేసుకుంటూ ఉంటాను, ఎందుకంటే అదే రోజు అంటే అవ్వదు కదా అందుకని. రాగి చెంబులో నీళ్ళు మాత్రం ముందు రోజు కూడా పెట్టుకోవడానికి అన్ని ముగ్గుది ఏర్పాటు చేసేసుకుంటాను, తర్వాత రోజు పెట్టుకుంటాను. చాలామందికి ఆల్రెడీ ఇవన్నీ నేను ఇంతకుముందు వీడియోస్లో షేర్ చేస్తూనే వచ్చాను మన ఛానల్లోనూ, శుక్రవారం చేసుకునే పనులు అని చెప్పి. ఎందుకంటే పండగ వాతావరణం మనకి శుక్ర మనకి ఏదో ఒక రోజు స్పెషల్గా ఉండాలి. శుక్రవారం ఏంటంటే అమ్మవారి ఆగమనానికి కారణం మన ఇల్లు అవుతుంది అని చెప్పిన ముగ్గు కానీ, గుమ్మానికి ఇలా గా ద్వారలక్ష్మి గడప గౌరికి కానీ అలా ఏదైనా కుదిరితే, లేకపోతే ఉదయాన్న కూడా చేసుకోవచ్చు మనం. ఇప్పుడు కొంచెం మా అమ్మాయి పెద్ద అయింది కాబట్టి మా అమ్మాయిని అడుగుతూ ఉంటాను, అమ్మ కొంచెం ఏదైనా కొంచెం హెల్ప్ చేసి పెట్టవేనని చెప్పని. అలాగే ముఖ్యంగా మాల కట్టి వేశాను కదా, ఈరోజు చక్కగా పంచదీపారాధన పెట్టుకుని మంచిగా పూజ చేసుకుని అలంకరణ చేసుకుందాము పువ్వులతోటే అనిపించింది. ఏదైనా అమ్మవారికి ఇష్టమైన పూలు, మన సుగంధభరితమైన పూలు కదా, విరజాజులు, సన్నజాజులు, మల్లెపూలు, ఇలాంటివి ఏంటంటే అమ్మవారికి చాలా ఇష్టము. అందుకని చక్కగా నూట ఎనిమిది పూలు అష్టోత్తరంతో చేసుకుందాం అని చెప్పని తమలపాకులు అవి నేను ఇంట్లో ఇన్ని పూలు ఉన్నా కూడా చామంతి పూలు కొనుక్కుంటూ ఉంటాను, ఇంకా సరిపోవేమో అని చెప్పని. శుక్రవారానికి మాత్రమే, మిగతా రోజులు కాదు. మిగతా రోజులు గార్డెన్లో ఉన్న పూలే ఒక్కొక్కసారి ఎక్కువ అవుతాయి, ఒక్కొక్కసారి సరిపోతాయి. సీజన్ బట్టి ఒక్కొక్కసారి తక్కువ పూస్తాయి, ఒక్కొక్కసారి మందారాలు అయితే ఎన్ని వస్తాయంటే లెక్క ఉండదు, అన్ని చెట్లు పూసేస్తూ ఉంటాయి ఒక్కొక్కసారి. పంచదీపారాధన ఎప్పుడూ చేసుకుంటాను కదా, అలాగే ఈ వారం కూడా చేసుకుందామని. కానీ ఆవు నెయ్యి లేదు, నువ్వుల నూనెతోటే పంచదీపారాధన. కామాక్షి అమ్మవారిని ముందు నూనె పోసాక గుర్తొచ్చింది, అయ్యో ఈరోజు గంధం బొట్టు కుంకుమ బొట్టు పెట్టి అలంకరణ చేయలేదే అని అనుకున్నాను అనమాట. ఇంకా తర్వాత జాగ్రత్తగా పట్టుకుని ఆ కుందిని అమ్మవారికి జా గంధం బొట్టు కుంకుమ బొట్టులతో అలంకరణ చేస్తే తప్ప ఆ నిండుతనం రాదు మనకి. ఒక్కసారిగా అవి పెట్టేసరికి ఏంటో కళొచ్చినట్టుగా అమ్మవారికే గంధం రాస్తే మనం ఎలా ఉంటారు పచ్చగా చక్కగాను, అలా పసుపు బొట్లు పెట్టేసరికి ఆ కళ వచ్చేస్తుంది ఖచ్చితంగాను. బట్ ముందే అంటే ఒక్కొక్కసారి కన్ఫ్యూజ్ అయిపోతా, లేట్ అయిపోతుంది హడావిడి, ఎందుకు మాల కట్టుకునేసరికి లేట్ అయిందని చెప్పాను కదా. సో అందుకని కంగారు కంగారుగా అయిందనమాట.
మామూలుగా ఎప్పుడు ధనధాన్య కలిసిన డబ్బులు పెట్టుకుంటూ ఉంటాను కదా, అవి అలాగే ఈ వారం కూడా మార్చుకున్నాను అనమాట. అక్షయ తృతీయ వస్తుంది కదా, ఏదైనా కొనుక్కుందామా లేకపోతే చెప్పాను కదా పెళ్లి రోజు ఒకటి వస్తుంది, ఏదైనా మా వారిని అడిగి నా వంతుగా కొంచెం నేను ఇస్తే అప్పుడు ఏదైనా కొంటారేమో అని చెప్పని ఆశగా ఉంది. అడగాలి ఇంకాను. దాచుకున్న ధనధాన్య కలిసిన డబ్బులు దాచుకున్న డబ్బులు ఉంటే దాంతో ఏదైనా తీసుకుందామని ఉంది. ఆ పైన చూడాలి, అనుకుంటే జరగవు కదా. బంగారం కూడా చాలా రేటు పెరుగుతుందట, అసలు కొనాలంటే భయం వేస్తుంది. మా వారు అంటారు ఇంక మర్చిపోవాలి అవన్నీ, నువ్వు ఇంక అడగకూడదు బంగారం అన్నీ, కొనుక్కునే వరకు జాటు, ఎందుకంటే అంత పెరిగిపోతున్నాయి రేట్లు అంటారు. కానీ మనకేమో ఆశ ఎక్కడ పోతుంది చెప్పండి. ఎంతో కొంత ఒక గ్రామైనా రెండు గ్రాములైనా ఏదో ఒకటి కొనుక్కుంటే తప్ప తృప్తి ఉండదు. అందులో ప్రత్యేకించి ఇంకెప్పుడు కొనుక్కోపోయినా శ్రావణ మాసం మాత్రం ఒక్కటి అడుగుతాను, ఇంకేది అడగను. అప్పుడు ఒక్క గ్రామైనా మాత్రం పూజ దగ్గర పెట్టుకోవడానికి మాత్రం కొంచెం గట్టిగానే అడుగుతాను, కావాల్సిందే అని చెప్పని. ఒక్క గ్రామైనా ఏదైనా ఒక అర గ్రామైనా సరే రూపైనా కూడా శ్రావణ శుక్రవారానికి మాత్రం పూజలో కావాల్సిందే. ఇంకా మిగతా ఎప్పుడు ఓకే నో చెప్పినా పెద్ద ఏం అనిపి సరే సమయం వచ్చినప్పుడు కొనుక్కోవచ్చులే, డబ్బులు దాచుకున్నప్పుడు కొనుక్కోవచ్చులే అనుకుంటాను. మన ఆడవాళ్ళ సెంటిమెంట్ అనమాట శుక్రవారం, అదే శ్రావణ శుక్రవారం అంటే మాత్రం. సో ఈరోజు కూడా పూజ గది మంచిగా కళగా అనిపించింది. కొత్త చీర కట్టుకున్నాను కదా, ఏంటో ప పండగలానే అనిపించింది నాకు, ఏదో సమ్ పండగ ఏమో ఈరోజు అన్నట్టుగా అనిపించింది. అందులోనూ ఇంట్లో శుభకార్యం అని చెప్పాను కదా, సో ఆ ఉత్సాహం ఉందనమాట. ఫోన్ చేసి చెప్పాలి మా వాళ్ళందరికీ చుట్టాలకి అని చెప్పని అమ్మతో డిస్కషన్స్ ఇవి అవుతున్నాయి. అన్నిటి గురించి ఎవరెవరిని పిలవాలి ఏంటి ఉంటాయి కదా డిస్కషన్. మనం ముందు నుంచే ఏదైనా ఫంక్షన్ ఉందంటే ప్లాన్ చేసుకోవాలని చెప్పాను కదా, సో దానికి తగ్గట్టుగా ఏర్పాట్లన్నీ అయితే జరుగుతున్నాయి. ఈరోజు అయితే చక్కగా పువ్వులతోటి పూజ అది చేసుకున్నాను. ముందు దీపారాధన చేసుకుని దీపజ్యోతి నమస్కరించుకున్న తర్వాత గణపతికి శ్లోకం చెప్పుకున్న తర్వాత మనకి మామూలుగా అమ్మవారి షోడశోపచార మంత్రంలో ప్రకృతి నమః వికృతి నమః ఉంటుంది కదా మనకి అష్టోత్తరం, అది మల్లెపూలతో చేసుకున్నాను అనమాట. మల్లెపూలు దాచాను కదా వాటి కోసమే అని చెప్పని. పైగా చెట్టు నిండా విరగ పూసినట్టు పూసే అసలు పువ్వులైతేను భలే సంతోషంగా అనిపించింది. ఈ పువ్వులన్నీ చక్కగా అమ్మవారి పాదాల చెంతకే చేరుతున్నాయి కదా, ఒకసారి మీరు కూడా చూద్దాం. పూలన్నీ రెడీ చేసుకున్నాను. పూజ అయ్యాక మళ్ళీ మాట్లాడదాం.
ఓం ప్రకృత్యై నమః, ఓం వికృత్యై నమః, ఓం విద్యాయై నమః, ఓం సర్వభూతహితప్రదాయై నమః, ఓం శ్రద్ధాయై నమః, ఓం విభూత్యై నమః, ఓం సురభ్యై నమః, ఓం పరమాత్మికాయై నమః, ఓం వాచే నమః, ఓం పద్మాలయాయ నమః, ఓం పద్మాయే నమః, ఓం శుచయే నమః, ఓం స్వాహాయ నమః, ఓం స్వధాయే నమః, ఓం సుధాయే నమః, ఓం ధన్యాయే నమః, ఓం హిరణ్మయే నమః, ఓం లక్ష్మీ నమః, ఓం నిత్యపుష్టాయే నమః, ఓం విభావర్యై నమః, ఓం ఆదిత్యే నమః, ఓం దిత్యే నమః, ఓం దీప్తాయే నమః, ఓం వసుధాయే నమః, ఓం వసుధారిణ్యే నమః.
పూజ చేశారు కదా, ఇప్పుడు ఒక చిన్న పాట పాడతాను అమ్మవారికి. చూడరమ్మ సతులార శోభాన పాడరమ్మ, కూడున్నదీపతి చూడి కుడుతనాంచారి. చూడరమ్మ సతులార శోభాన పాడరమ్మ, కూడున్నదీపతి చూడి కుడుతనాంచారి. శోభానే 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 శోభానే. శ్రీ మహాలక్ష్మియట సింగారాలకే మరుదు, కాముని తల్లియట చక్కదనాలకే మరుదు, సోముని తోబుట్టువట సొంపు కళలకే మరుదు, కోమలాంగి ఈ చూడి కొడుతనాంచారి. శోభానే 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 శోభానే. కలశాబ్ది కూతురట గంభీరాలకే మరుదు, తలపలోకమాతయట దయమరియే మరుదు, జలధి నివాసినియట చల్లదనమే మరుదు, కొలది మీరా ఈ చూడి కుడుతనాంచారి. శోభానే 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 శోభానే. ఈ వారం ఎందుకునో అనిపించింది కొంచెం ధూపం కింద వేద్దాం ఇంట్లోనూ, కొంచెం పాజిటివ్ ఎనర్జీగా ఉంటుంది, నెగిటివ్ ఎనర్జీ అని అంటే పోతుంది అని అనిపించింది మనసుకి. అంతా ఈరోజు ఏదో ఒక పాజిటివ్గా నేను ఇలా చెయ్యాలి అని ఒక వెనక ఉండి నడిపించినట్టుగా అనిపించింది నాకు. పువ్వులు అలా రావడం, పూజ ప్రత్యేకించి చేసుకోవాలనుకోవడం, ధూపం వేయాలనుకోవడం, కొత్త చీర కట్టుకోవాలనుకోవడం, ఏమో ఇంట్లో ఒక చిన్న శుభకార్యం అనుకో దాని ఎఫెక్ట్ ఏమో మరి అంతా ఒక పాజిటివ్గా ఉండాలి అని అనిపించి సాంబ్రాణి ధూపం కింద ఇల్లంతా వేసాను అనమాట. గుమ్మాన్ని కూడా, ఎందుకంటే శుక్రవారం శుక్రవారం తిప్పితే మంచిది. బట్ మిగతా రోజులన్నీ ఒక్కొక్కసారి మర్చిపోతూ ఉంటాను. గుర్తొచ్చిన మాత్రం చెయ్యాలి అని అనుకుంటాను, కానీ ఒక్కొక్కసారి అయితే స్కిప్ కొట్టేస్తూ ఉంటాను. ఈరోజు మాత్రం చక్కగా ఇల్లంతా ధూపం వేసేసరికి మంచిగా అనిపించింది, ఒక పాజిటివ్గాను ఇంట్లో అంతా మంచిగా జరగాలి, అంతా బాగుండాలని చెప్పని కోరుకుంటున్నాను అనమాట. సో ఇది నా ఈ శుక్రవారం పూజా విధానము, పాట, ముగ్గు మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఎలా ఉంది అంటే నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఎందుకంటే అందరం చేసుకునేది ఏది, నేనేం ప్రత్యేకం చేసుకునేది కాదు. సో నా పూజ మా ఇంట్లో నేను చేసుకునేవన్నీ మీకు షేర్ చేశాను, నచ్చుతుందని చెప్పని.
తప్పకుండా మీకు ఏదో శుభకార్యం చెప్పానుగా, ఆ విషయంతో మళ్ళీ మీ అందరినీ కలుస్తాను. అంతవరకు బాయ్.